నేను మొన్న ఒక రీల్ చేసిన, చాలా మంది లైక్లు కొట్టిర్రు, చేతులు వచ్చేదాకా షేర్లు కూడా చేసిర్రు. కనీసం నువ్వు చూడను కూడా చూడనట్టున్నావు కదా.
నీకు కొంచెమన్నా మానవత్వం ఉన్నదా? నువ్వు చేసిన వీడియో చూడాలంటే కొంచెం గుండె ధైర్యం చేసుకొని చూడాలి.
నీ ముఖం చూసినోళ్ళు వావ్ కెవ్వు కేక, మహానటి మళ్ళీ పుట్టింది, మేడం సార్ మేడం అంతే, రింగ్ రింగ్ బిల్లా అదిరిపోయేటట్టు రీల్ చేస్తుంది పొల్లా అని కామెంట్లు కూడా పెడుతుర్రు తెలుసా.
కొత్త కదా, అలవాటైతే వాళ్ళే ఏంద్రా ఈ చెత్త అని అంటారు.
ఇగో మంచిగా మాట్లాడి చెప్తున్నా, నువ్వు నా టాలెంట్ నువ్వు తక్కువ చేస్తున్నావు.
తక్కువ లేదు ఎక్కువ లేదు, గటు చూడు Andhra assembly.
Honourable Speaker Pro Tem.
Buchaiah Chowdary sir మీద పెద్ద బరువు పెట్టిరు కూటమి లీడర్లు. ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళందరితోని ప్రమాణం చేయించేటందుకు ముందుగానే గవర్నర్ కాడ ప్రొటెం స్పీకర్గా ప్రమాణం చేసిన బుచ్చయ్య సారు సభల సీఎం చంద్రబాబుతోని, చిన్న సీఎం పవన్ కళ్యాణ్ సార్తోని, కడమ మంత్రులు ఎమ్మెల్యేలతోని ప్రమాణం చేయించిండు.
నారా చంద్రబాబు నాయుడు.
నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నిక అయినందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల
నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని,
నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన నారా లోకేష్ అనే నేను సభ నియమాలను కట్టుబడి ఉంటానని,
వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సీఎం బాబు సార్ను, చిన్న సీఎం పవన్ సార్ను అసెంబ్లీ కాడ కూటమి ఎమ్మెల్యేలు ఎదుర్కొన్నారు. అయితే జగనన్న అసెంబ్లీకి వస్తుంటే కొందరు కైతకాల పోరలు గిట్ల ఎగతాళి చేసినట్టు మాట్లాడిండ్రు. అటెంక ఏపీ అసెంబ్లీ స్పీకర్గా చింతకాయల అయ్యన్న పాత్రుడు సారు పేరిట మంత్రులు ఎమ్మెల్యేలు నామినేషన్ వేసిండ్రు. ఇక ఆంధ్రాల సభ పర్వాలు ఒగల్నొగలు అరుచుకునే కార్యాలు షురువు అన్నట్టే.